మానవ జీవితంలో టీ ఒక ప్రత్యేకమైన భాగం. టీ తాగడం ఒక అలవాటు మాత్రమే కాదు, ఇది ఒక సంస్కృతి, ఒక అనుభవం కూడా. టీ డే అనేది ఒక ప్రత్యేకమైన రోజు. టీ డే సందర్భంగా టీ గొప్పతనాన్ని గుర్తు చేస్తూ కథనం.
టీ ఒక సాధారణ పానీయం కాదు, ఇది మానవ జీవితంలో ఒక అంతర్భాగం. టీ తాగడం ద్వారా మనకు ఒక రకమైన సంతోషం కలుగుతుంది. ఇది మన మనసుకు ఒక ఉపశమనం కల్పిస్తుంది. టీ తాగడం ద్వారా మనకు ఒక కొత్త శక్తి వస్తుంది. ఇది మన పనిని మరింత బాగా చేయటానికి సహాయపడుతుంది. టీ తాగడం ద్వారా మనం మన స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడుపుతూ మంచి అనుభూతులను పొందవచ్చు. టీ డే అనేది టీ గొప్పతనాన్ని, దాని ప్రాముఖ్యతను గుర్తుచేసే ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మనం టీ ఉత్పత్తి నుండి దాని వినియోగం వరకు దాని చరిత్రను, దాని ప్రభావాన్ని గురించి తెలుసుకునే అవకాశం కోసం ఈ డేను ఏర్పాటు చేశారు. టీ డే ద్వారా మనం టీ పర్యావరణ ప్రభావం, దాని ఆరోగ్యంపై ప్రభావం గురించి కూడా ఆలోచన చేయవచ్చు. టీ డే అనేది మనకు ఒక మంచి అవకాశం. టీ గొప్పతనాన్ని తెలుసుకోవడానికి, దానిని మరింతగా ఆస్వాదించడానికి అవకాశం కలుగుతుంది. టీ డే సందర్భంగా పలువురు టీ ప్రేమికులు టీ గురించి చెప్పిన మాటలు వారి మాటల్లోనే విందాం.
ఈరోజు టీ టీ గిన ఒక డే పెట్టడం అనేది చాలా సంతోషదాయకం. పబ్లిక్ టీ ఒక రిలాక్సేషన్, సో అల్లం tea at the same time very health, good health, అందరికీ ఆరోగ్యకరం అల్లం టీ.
అందరికీ టీ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎంత ఒత్తిడిలో ఉన్నా, ఎంత స్ట్రెస్లో ఉన్నా కానీ, ఉదయమైనా సాయంత్రమైనా కానీ గ్లాస్ టీ తాగినాం అనుకో, ఎంత స్ట్రెస్ అయినా రిలాక్స్ అవుతారు. అందరికీ టీ డే శుభాకాంక్షలు మరొకసారి.
బైక్ మెకానిక్లు అందరం బా పని ఒత్తిడి ఎంత ఉన్నా కానీ టీ తాగితే ఆ ఒత్తిడి తగ్గిపోతుంది. అందరికీ టీ డే శుభాకాంక్షలు నల్గొండ ప్రజలందరికీ. రన్నింగ్లో ఉన్నా, డ్రైవింగ్లో ఉన్నా, ఏది ఉన్నా టీ తాగితే ఒత్తిడి, ఎలాంటి ఒత్తిడి ఉన్నా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ తగ్గిపోతుంది.
అందరికీ టీ డే శుభాకాంక్షలు. నేను డ్రైవింగ్ చేస్తాను. మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాయ్ తాగితే మైండ్ రిలీఫ్ అవుతుంది. వంద మీకు ఎన్ని ఎలాంటి ప్రాబ్లంలు, టెన్షన్లు ఉన్నా వచ్చి ఒక చాయ్ తాగండి, మీ మైండ్ మొత్తం రిలీఫ్ అవుతుంది. మీ ప్రాబ్లం అన్నిటికీ సొల్యూషన్ టీ. టీ తాగండి, ఉత్సాహంగా ఉండండి, మీ వర్క్లు ఇంకా ఉత్సాహం పెంచుకోండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నలుగురితో రండి, చాయ్ తాగండి. ఆలోచనలు ఎక్కువ వస్తాయి, బిజినెస్ ఎట్లా చేయాలని ఆలోచన వస్తుంది, నలుగురితో ఎట్లా చేయాలని ఉంటుంది. అందరికీ టీ డే శుభాకాంక్షలు.
న్యాచురల్గా అల్లం చాయ్, ఎస్పెషల్లీ అల్లం చాయ్ ఇక్కడ ఎంతోమంది స్ట్రెస్కి గురై తలనొప్పి, హెడేక్తో వచ్చిన వాళ్ళకి మంచిగా ఫ్రెష్గా న్యాచురల్గా వాళ్ళ ముందరనే టీ రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ టీ తాగి వాళ్ళు రిలాక్స్ అవుతారు. జలుబుకు కానీ దగ్గుకు కానీ స్పెషల్ టీ చేసి ఇస్తాయి ఇక్కడ కస్టమర్లకు అందరికీ ఇంటర్నేషనల్ టీ డే శుభాకాంక్షలు.